జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణ లో యూరియా కోసం రైతుల కష్టాలు తీరడం లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు యూరియా బస్తాల కోసం PACS సెంటర్ల వద్ద పడిగాపులు కాస్తున్నారు రైతులు. హుజురాబాద్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా బస్తాలు వస్తున్నాయన్న సమాచారంతో రైతులు బారులు తీరారు. కిలోమీటర్ల దూరంలో క్యూలైన్లు కట్టారు. పోలీసుల సమక్షంలో సొసైటీ గేటుకు తాళం వేసి ఐదుగురి చొప్పున లోపలికి అనుమతించి ఆధార్ కార్డుల ఆధారంగా రెండు కౌంటర్లు ఓపెన్ చేసి టోకెన్లు పంపిణీ చేస్తున్నారు అధికారులు. నాలుగు వందల యాభై యూరియా బస్తాలు వస్తాయని అధికారులు అంటున్నారు. యూరియా బస్తాలు తక్కువగా వస్తున్నాయని క్యూ లైన్లో నిలబడ్డ రైతులకు యూరియా సరిపోదని, రైతులకు సరిపడే యూరియా సరఫరా చేయాలని రైతులు కోరుతున్నారు.
కనీసానికి ఏవో సార్ అయినా కూడా, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ అయినా కూడా కొంచెం కనకరించి అందరికీ బత్తాలు వచ్చేటట్టు చూడాలని కోరుతున్నాను.
మేము పిండి బత్తాలకు ఇబ్బందిగా ఉంటే రైతులందరం సీరియల్గా వచ్చి పాస్బుక్లు, ఆధార్ కార్డు తెచ్చుకొని సీరియల్గా ఉన్నాం, లైన్ ప్రకారంగా తీసుకుంటున్నాం. కావున దయచేసి అగ్రికల్చర్ మినిస్టర్ కానీ, లోకల్ ఎమ్మెల్యే కానీ, లోకల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కానీ మాకు పిండి బత్తల కొరత ఉన్నది, పొలాలు ఇబ్బందిగా ఉన్నది, పొలాలు పొడివారిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. కావున పిండి లేకనే వెళ్ళిపోతున్నాయి. కావున దయచేసి మాకు కనీసం ఒక వంద లారీల లోడ్ తీసుకురావాల్సిందిగా మేము రైతుల తరపున కోరుతున్నాము.
ఈరోజు హుజురాబాద్లో ఉన్న ఈ సొసైటీకి నాలుగు వందల యాభై బస్తాలు అని చెప్పడంతో ఈరోజు ఉదయం ఐదు గంటలకే పొద్దున్నే వచ్చి గేటు తీయకుండా కూడా అందరు రైతులు ఇక్కడ ఇక్కడనే కూర్చొని పండుకోవడం జరిగింది. దేనికోసం అంటే గత ఇప్పటికీ పదిహేను రోజుల నుంచి అనేక మంది అగ్రికల్చర్ ఇక్కడ చేసే ప్రతి ఒక్క ఏ ఒక్క రైతు కూడా యూరియా భత్తా అందడం లేదు. అనేక మంది రైతులు ఈడికి వచ్చి ఆందోళన చేస్తారు. ఇక్కడ ఉన్న అధికారులే కానీ లోకల్ ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు. ఈరోజు వీడికి వచ్చిన ఇంతమంది కూడా కనీసం రెండు బస్తాలు అని చెప్తే ఎవరికి కూడా సరిపోవు. అదేవిధంగా చాలామంది కౌలు రైతులు ఉంటారు. కౌలు రైతులకు పట్టా పాస్బుక్ ఉండదు. పట్టా పాస్బుక్ తీస్తేనే మీకు యూరియా భత్తా ఇవ్వస్తామని చెప్పారు. ఆ పై కౌలు రైతులకు ఎక్కడి నుంచి వస్తాయి పట్టా పట్టా ఆ పట్టా పడుతూ లేకుండా కూడా ఆధార్ కార్డుతో యూరియా ఇవ్వాలి. తప్పకుండా అందరికీ వచ్చేటట్లు చేయాలి. అధికారులు దీని మీద తప్పకుండా సూచన తీసుకోవాలి.